నెంబర్ వన్ వశీకరణ మాంత్రికుడు. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషములు పరిష్కరింపబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. కోరుకున్న వారిని మీ దగ్గరకు చేర్చాలా అంజనం వేసి చూడబడును. గురువు గారి phone number eight zero nine six double four eight five two five. గురువుగారి నెంబర్కు కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఇంకా రెండు రోజుల్లోనే కన్యారాశి వారికి జరగబోయేది తెలిస్తే గుండెలో వణుకు పుడుతుంది. ఆగస్టు నెల నాలుగు ఐదు తేదీల్లో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. మీరు మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ అనేది వీరికి సమయంలో ఏ విధంగా రాబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలైతే క్లియర్గా తెలుసుకుందాం. కన్యారాశి వారి జీవితం గురించి, వారి జీవితంలో కలగబోయే మార్పులు, వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధమైన పరిణామాలు వీరు ఎదుర్కొనబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగో పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. కన్యారాశి వారు ఎప్పుడూ కూడా మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైన అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వీరు వ్యవహరిస్తారు. వీరు దేనిని అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మత వచ్చిన సహజ లక్షణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించినటువంటి వారి స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనసును కూడా వీరు కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలనే కోరికని స్వభావంలో కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయేమో అని భయము కూడా ఈ కన్యారాశి వారిలో అధికంగానే సమయంలో కనిపిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్న కలలు నెరవేరుతాయి. ఈ కన్యారాశి వారికి ఆగస్టు నెల అత్యంత శుభప్రదంగా మరియు పురోగతినిచ్చేదిగా ఉంటుంది. ముఖ్యంగా ఈ నెల మొదటి మూడు వారాలు మీకు అధిపతి బుధుడు మరియు భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో ఉండడం వలన వృత్తి, ఆర్థిక విషయాల్లో అద్భుతమైన యోగాన్ని అనుభవిస్తారు. అయితే జన్మరాశిలో కుజుడు, సప్తమంలో శని ఉండడం వలన వ్యక్తిగత సంబంధాలలోనూ మరియు ఆరోగ్యం విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు అయితే అవసరమండి. వ్యాపారపరంగా ఇది మీకు ఒక స్వర్ణయుగం వంటిది. మీ రాశి అధిపతి దశమాధిపతి అయిన బుధుడు లాభస్థానంలో ఉండడం వలన మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా చక్కటి విజయం సాధిస్తారు. ప్రమోషన్, జీతాల పెంపు మరియు అధికారుల ప్రశంసలు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలం అవుతాయి. ఆరవ ఇంట్లో రాహు ఉండడం వలన పోటీని సులభంగా అధిగమిస్తారు. ఈ నెల చివరి వారంలో గ్రహాల మార్పు కారణంగా పనిలో స్వల్ప మార్పులు లేదా ఒత్తిడి కూడా ఉండవచ్చు. ధన ప్రవాహానికి ఇది ఒక అద్భుతమైన నెల. మీ యొక్క ధన భాగ్యాధిపతి శుక్రుడు లాభస్థానంలో సంచరించడం వలన అనేక మార్గాల నుండి ఆదాయం కూడా వస్తుంది. ఆకస్మిక ధన లాభం, లాటరీ లేదా షేర్ల ద్వారా కూడా లాభాలు పొందే అవకాశం ఉంటుంది. పాత అప్పులు తీరుస్తారు. పదవింట్లో గురువు సంచారం వలన ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే వారికి బలమైన యోగం ఉంటుంది. పెట్టుబడులకు ఈ నెల మొదటి మూడు వారాలు కూడా అత్యంత అనుకూలంగా ఉంటాయి. కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. పాత అపార్థాలు తొలగిపోతాయి. అయితే ఏడవింట్లో శని ప్రభావం వలన జీవిత భాగస్వామితో సంబంధాల్లో కొంత గంభీరత లేదా దూరం ఏర్పడవచ్చు. వారి యొక్క భావాలను గౌరవించడం మరియు ఓపికతో మెలగడం ద్వారా కూడా దాంపత్య జీవితం మధురంగా ఉంటుంది. జన్మరాశిలో కుజుడి కారణంగా మీలో ఆధిపత్య ధోరణి పెరగకుండా చూసుకుంటే మేలు. ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. ఆరవింట్లో రాహు ఉండడం వలన దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. అయితే జన్మరాశిలో కుజుడు ప్రభావం వలన అధిక వేడి, కోపం, రక్తపోటు, తలనొప్పులు మరియు చర్మ సంబంధిత సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. వాహనాలు నడిపేటప్పుడు, పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త అయితే అవసరం. ఈ నెల చివరిలో పన్నెండవ ఇంట్లోకి సూర్యుడు, బుధుడు వెళ్ళడం వలన స్వల్ప అనారోగ్య సూచనలు అయితే ఉన్నాయి. వ్యాపారులకు ఇది చాలా లాభదాయకమైన నెల. వ్యాపార విస్తరణకు కొత్త ఒప్పందాలు నెల మొదటి మూడు వారాలు కూడా అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. అయితే ఏడవింట్లో శని ఉండడం వలన వ్యాపార భాగస్వామ్యులతో కొన్ని ఇబ్బందులు లేదా అపార్థాలు కూడా ఏర్పడవచ్చు. ఒప్పంద పత్రాల విషయంలో స్పష్టత అనేది ముఖ్యం. విద్యార్థులు ఈ సమయంలో అద్భుతమైన ప్రతిభను కనబరుస్తారు. రాశి అధిపతి బుధుడు లాభస్థానంలో ఉండడం వలన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి. పరీక్షల్లో ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణులు అవుతారు. మీలోని శక్తిని కుజుడి ప్రభావం చదువుపైన కేంద్రీకరిస్తే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు అయితే మీకు ఈ సమయంలో ఫలిస్తాయని కూడా చెప్పడంలో సందేహం లేదండి. కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం.
కన్యా రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలు ఇతరులు గుర్తింపు వల్లనే కోరికనే స్వభావములు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో చక్కగా రాణిస్తారు, పది మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని భయము కూడా వీరిలో ఉంటుంది. పెద్ద పెద్ద కార్యక్రమం నందు కూడా వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే వీరిలో ఉండదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసులో బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్న జిజ్ఞాస కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించటం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడుట అనే లక్షణాలు వీరు కలవారుగా ఉంటారు. జనసమధ్యం ఉన్నచో బిడియము, పెద్దవారిని స్వయంగా కలుసుకున్నట్టుకు సిగ్గు, ఉన్న పరిస్థితిని చెప్పుటకు వీరు ఎక్కువగా సంకోచపడతారు. బంధుమిత్రాదులకు భయపడి వారి బాధ్యతలు నెత్తిన ఎత్తుకుని చిరకాలము కూడా వీరు బాధపడతారు. ఈ రాశి వారు తప్పులు చేసిన దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేసి చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులు కూడా మన్నిస్తారో వారే వీరికి ద్రోహము చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణము దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పడతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా దానిని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణము వీరు కలిగి ఉంటారు. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకునే అన్ని రంగాల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధన శాఖల్లోనూ, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణిస్తారు. ఈ రాశి వారికి గుండెకి సంబంధించిన మరియు ఊపిరితిత్తులకు, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు కలిగే అవకాశాలు కలవు. కావున జీర్ణశక్తి గురించి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అంతేకాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధించవచ్చు. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. అంతేకాదు నిరుత్సాహం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు తమ మీద శ్రద్ధ చూపలేని బాధ కూడా అధికంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశివారు ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాలి. ఈ రాశివారు ధరించాల్సినటువంటి రత్నాలు: ఉత్తర నక్షత్రంలో జ జన్మించిన వారు కెంపును ధరించాలి. హస్త నక్షత్రం వారు ముత్యాన్ని, చిత్తా నక్షత్రం వారు పగడాన్ని ధరించాలి. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కన్యారాశులు మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.